హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? చూడండి మన నిమ్మ చెట్టు ఎంత పెద్దదో. నిమ్మకాయలు కూడా వస్తున్నాయి. చిన్న చిన్న పిందెలు, ఇంకా పెద్దవ్వాలండి నిమ్మకాయలు. చూడండి నిమ్మకాయలు చూపిస్తా మీకు. ఇవండి నిమ్మకాయలు. నిమ్మకాయల్ని కోసుకుందాము. చూసారా నిమ్మకాయలు? ఇవి దానిమ్మ మొక్కలండి, రెండున్నాయి మన గార్డెన్లో. పూత చూసారా ఎంత ఉందో? ఈ పూతంతా ఎన్ని పిందెలు అవుతాయో ఎన్ని కాయలు అవుతాయో తెలియదు, కానీ రెండు మొక్కల నిండా మాత్రం పూత ఫుల్లుగా ఉందండి. చూస్తున్నారు కదా మీరు, అసలు ఎలా వచ్చిందో చూడండి. రెండు మొక్కలకి గ్యాప్ లేకుండా వచ్చేసిందండి పూత. ఇది మన మునగ మొక్క, చూడండి ఎన్ని పిందెలు ఉన్నాయో. చూసారా ఎన్ని పిందెలు వచ్చాయో. మొక్క చిన్నదేనండి, కానీ చాలా పిందెలు వచ్చాయి.
చూడండి మొక్క ఎంత చిన్నదో. ఇంకా పూతుందండి. ఈ పూత కూడా పిందెలుగా మారాలి, అప్పుడు ఇంకా ఎక్కువ కాయలు వస్తాయి మునక్కాయలు. మునగ మొక్క ఎంత హెల్దీగా ఉందో చూడండి. ఇది నేరేడు మొక్క అండి, విత్తనంతో నాటాము. ఇప్పుడు నేను చూపించిన మొక్కలన్నీ విత్తనంతో నాటినవేనండి. నిమ్మ, దానిమ్మ, మునగ, నేరేడు. అయినా కానీ మనకి ఫాస్ట్గానే పూత పిందె వచ్చాయండి విత్తనంతో నాటినా కానీ. ఇప్పుడు ఈ నేరేడు మొక్క ఎలా వస్తుందో చూడాలి, పూత పిందె. ఈ మొక్క మూడు నెలల మొక్క అండి, నేరేడు మొక్క. ఎప్పుడు పూత వస్తుందో చూడాలి. ఎంత హెల్దీగా ఉందో చూడండి నేరేడు మొక్క. ఇప్పటి వరకు మన గార్డెన్లో విత్తనంతో నాటిన ఫ్రూట్స్ మొక్కలు చూసాము. ఇప్పుడు బంతి మొక్కలు చూపిస్తానండి. చూసారా మన బంతి మొక్కలు? ముద్ద బంతి ఇవ్వమంటే రెక్క బంతి ఇచ్చారండి అమ్మేవాళ్ళు, మోసం చేశారు. అసలు ఈ బంతి మొక్కలు ఎలా కొనాల్సి వచ్చిందంటే, మేము బజార్ నుంచి వస్తున్నామండి, బంతి మొక్కలు కనిపించాయి. బంతి మొక్కలు కొందామని చెప్పేసి వెళ్ళాము. చూస్తే పూలు లేవండి మొక్కలకి. పూలు లేవని వెనక్కి వచ్చేస్తుంటే కొనండి ముద్దబంతి అని చెప్పారు. నిజంగానే ముద్దబంతేనా అంటే నిజంగా ముద్దబంతేనండి అని చెప్పారు. అయినా కానీ మాకు నమ్మకం లేక వెనక్కి వస్తున్నాము. వాళ్ళు బతిలాడారండి, ఇవి ముద్దబంతి మొక్కలేనండి, కొనండి, మీరు కొంటేనే కదండి మేము కూడా అన్నం తినేది అని చెప్పేసి బతిలాడారు. సరే అబద్ధం ఎందుకు చెప్తారు అని అనుకుని కొన్నామండి బంతి మొక్కల్ని. కొని మన గార్డెన్లో వేసాను. చూసారా, వంద రూపాయల టబులో.
తీరా పూలు వచ్చాక చూస్తే రెక్కబంతి అయిందండి. చూసారా ఎలా మోసం చేశారో. అందుకనేనండి మనం పువ్వున్న మొక్కనే కొనుక్కోవాలి. ఇలా వాళ్ళు చెప్పినా కానీ నమ్మకూడదు మనం. మనం కొనుక్కుని ఇంత కష్టపడి నాటుకుని పెంచి పువ్వు వచ్చిన తర్వాత చూస్తే రెక్కబంతి అయింది. అప్పుడు మనం చాలా బాధపడాల్సి వస్తుంది. అందుకని పువ్వు ఉన్న మొక్కనే కొనుక్కుని నాటుకుంటే మనకి బాగుంటుంది, మనం హ్యాపీ ఫీల్ అవుతాం. నాలాగా మీరు చేయకండి. మీరు ఏ మొక్కల్ని కొనుక్కున్నా కానీ పువ్వును చూసి మొక్కల్ని కొనండి. అంతేగాని వాళ్ళు చెప్పిన మాటలు నమ్మి మనం మొక్కల్ని కొంటే ఇలానే మోసపోతామండి. ఇది కొత్తిమీర మొక్క అండి. చూడండి ఎంత హైటుగా పెరిగిందో. హైటు బాగా పెరిగిందండి. హైటు పెరిగి పడిపోయింది కొత్తిమీర మొక్క. ఫ్లవర్స్ కూడా ఇచ్చేయండి. ఇదిగోండి ఎంత హైట్ ఉందో చూడండి, ఎంత హైట్ ఉందో. మొక్కని పట్టుకున్నాను. కొత్తిమీర ఫ్లవర్స్ అండి, చూసారా ఎంత బాగున్నాయో. చూడటానికి చాలా బాగున్నాయండి. మీకు కనపడుతున్నాయో లేదో. చాలా హ్యాపీ అనిపిస్తుందండి కొత్తిమీర చూస్తుంటే. రెండుసార్లు వేస్తే కొత్తిమీర అసలు మొలవలేదు, కానీ ఇప్పుడు మన గార్డెన్లో కొత్తిమీర కూడా పండింది. చూసారు కదండి కొత్తిమీర మొక్క ఎంత హైటుగా పెరిగిందో. ఇంకా లాస్ట్ అండి పుదీనా. పుదీనా చూసారా టబ్బు నిండా ఎలా పెరిగిందో. మేము పుదీనాని ఎక్కువగా టీలోకి, నాన్ వెజ్కి వాడతామండి. టీకైతే ప్రతిరోజు వాడతాము.
ఈ పుదీనా కోస్తూ ఉంటే పెరుగుతూ ఉందండి. చూడండి ఎలా పెరుగుతుందో మేము కోసిన చోట. అందుకని ఎప్పుడు టబ్బు నిండా ఉంటుంది పుదీనా. ఎంత హెల్దీగా ఉందో చూడండి. ఇలాంటి ఫ్రెష్ పుదీనాని టీలోకి కానీ నాన్ వెజ్లో కానీ వాడితే చాలా టేస్ట్గా ఉంటుందండి. స్వచ్ఛమైన పుదీనా మనం ఆర్గానిక్గా పండించుకుంటున్నాం కదండి, అందుకని చాలా టేస్ట్గా ఉంటుంది పుదీనా. మంచి స్మెల్, మంచి సువాసన అండి పుదీనా. పుదీనా టీ అయితే చాలా బాగుంటాయండి, హెల్త్కి కూడా చాలా మంచిది. పుదీనా టీ తాగితే రోజంతా హుషారుగా ఉంటారండి, అంత బాగుంటాయి పుదీనా టీ. టేస్ట్కి టేస్ట్, హుషారుకి హుషారండి పుదీనా టీ. చాలా బాగుంటాయి. నేను రోజు తాగుతానండి పుదీనా టీ. అందుకోసమే రెండు టబ్బుల్లో వేసానండి పుదీనాని.